హలో గాయ్స్, ఇవాళ నేను ఏ క్వాలిటీ కార్స్ మాదాపూర్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు చాలా మంది ఇన్నోవా కార్స్ చూపాను భయ్యా, త్రీ ల్యాక్ బడ్జెట్లో అడుగుతున్నారు. ఈ వీడియో మీకు త్రీ ల్యాక్ బడ్జెట్లో ఇన్నోవా కార్స్ కానీ, స్విఫ్ట్ వెహికల్స్ కానీ, లైక్ టూ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్ బడ్జెట్ లోపు రివ్యూ చేయబోతున్నాం. ఈ వీడియోని ఏమాత్రం మిస్ చేసుకోకండి, ఎండ్ వరకు చూసి వెహికల్ ప్రైజ్లు పెంచితే కమెంట్ చేయండి.
ఎవరైతే తక్కువ ప్రైస్ లో బండి తీసుకొని నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. ఎందుకో కూడా చెప్తానన్న. Nine model top end Ritz, okay, alloy wheels ఉంటాయి, కొత్త టైర్లు ఉన్నాయి. టూ థౌసండ్ థర్టీ వన్ వరకు లైఫ్ చేయించారన్న.
అవునా? సో గైస్, నైన్ మోడల్. సో ఎవరికైతే మనకు తక్కువ ప్రైస్లో కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు. ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
వెరీ తక్కువ అన్న, వన్ పాయింట్ ఫైవ్ చెప్తున్నాం కానీ మన సబ్సిడీ వన్ థర్టీ ఫైవ్కి ఇచ్చేస్తాను పైన.
సో గాయస్, ఎవరికైతే లక్ష ముప్పై వేలలో మారుతి రిట్జ్ కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు. సో మనకు డ్రైవింగ్ పర్పస్కి అయితే బెస్ట్ కార్ అని చెప్పొచ్చు ఇది.
A C working, four power windows, alloy wheels
So guys చూడొచ్చు, మారుతి రిట్జ్ ఇది. సో లెవెన్ మోడల్. సో మనకు థర్టీ దాకా ఫిట్నెస్ ఉంటుంది. సో కార్ బాగానే ఉందా బ్రో?
అన్న. A C working, music system working, everything working అన్న. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అన్న, టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి.
అవునా?
అవునన్న,
సో గాయస్, లక్ష ముప్పై వేల కార్ వస్తుంది. చూడొచ్చు ఒకసారి లైట్ ఏమన్నా. లక్ష ముప్పై వేల కార్ వస్తుంది. కార్ ఇంటీరియర్ అవునా
వన్ రూపీ వర్క్ లేదు, ఇంక్లూడింగ్ లైఫ్ కూడా థర్టీ వన్ వరకు, టూ థౌసండ్ థర్టీ వన్ వరకు చేయించాం
బ్రో? నా ఫాలోవర్స్కి మీరు త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో ఇన్నోవా కార్ వస్తుంది అన్నారు, ఏది బ్రో?
బ్రో. ఇదే అండి two point four G variant, two thousand eleven model Innova, only three point five budget ఇస్తున్నాను అన్న.
Three point five.
Yes, two point four G two thousand eleven model Innova అన్న. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి
So guys, eleven model మనకు త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది Innova car, eight seater car ఇది. ఒక్కసారి మీకు ఇంటీరియర్ చూపిస్తే ఎలా ఉన్నది ఇది? మనకి ఇంటీరియర్ చాలా అంటే చాలా వెల్ కండిషన్ ఉంది. టచ్ స్క్రీన్ ఉంటుంది.
అన్న. ఏసీ వర్కింగ్ అన్న, టచ్ స్క్రీన్ డిస్ప్లే ఉంది, యూట్యూబ్ కూడా ప్లే అవుతుంది, నావిగేషన్ వస్తాయి, న్యూ సీట్ కవర్స్ ఉన్నాయి, వన్ రూపీ వర్క్ లేదు interior
Okay. So petrol diesel bro?
అన్న. Diesel variant two point four G, eight seater car Innova, family అంతా వెళ్ళచ్చు.
Eight seater కారా? సో త్రీ పాయింట్ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది bro.
Three point five challenging price అన్న ఎక్కడ ఉండదు అన్న డెఫినెట్ గా. కార్ వచ్చి two thousand ten model Volkswagen Vento అన్న, పెట్రోల్ ఆటోమేటిక్ అన్న. ఆటోమేటిక్ కారు ఎక్సలెంట్ ప్రైస్ ఇస్తున్నాం. టూ సెవెంటీ ఫైవ్ చెప్తున్నాను అన్న price, challenging price
So so guys eleven model. So ఎవరికైతే మనకు టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్లో కార్ కావాలి, ఒక మంచి బిల్డ్ క్వాలిటీ, మంచి సేఫెస్ట్ కార్ కావాలంటే దీనికి వెళ్ళడం చాలా అంటే చాలా బెటర్. సో మనకి ఎప్పటిదాకా ఫిట్నెస్
అన్న. ఫిట్నెస్ వాళ్ళు ఇంకా ఫ్యూ మంత్స్ ఉన్నది, దాని తర్వాత కస్టమర్ ఖచ్చితంగా రెన్యూల్ చేయించుకోవాలి.
చేయించుకోవాలా? సో గైస్
ప్రెసెంట్ అయితే ఉన్నది అన్న. ఎక్సలెంట్ ఇంటీరియర్ ఉంటుంది, లెదర్ సీట్స్ ఉంటాయి, మీది automatic climate control, sound system.
ఏమిటియా
ఏంటి అన్న, ఏంటి కాదు దీనికి దీనికి డిఎస్సి వస్తుంది, ఆటోమేటిక్ ఆటోమేటిక్ అన్న.
మాన్యువల్ ఆటోమేటిక్ కదా? So guys, eleven model automatic car. So ఎవరికైతే టూ ల్యాక్స్ సెవెంటీ బడ్జెట్లో కార్ కావాలంటే సో దీనికి వెళ్ళచ్చు.
అన్న ఇంకోటి, ఇది top end vehicle, alloy wheels ఉంటాయి దీనికి, నాలుగు టైర్లు సీల్ టైర్స్ ఉన్నాయి అన్న దీనికి.
అవునా?
అలాయ్ వీల్స్ టాప్ ఎండ్ అన్న ఇది వెహికల్
సో గైస్, మొత్తం ఫోర్ సీల్ టైర్లు ఉంటాయి. ఎవరికైతే మనకు టూ ల్యాక్స్ సెవెంటీ అన్నారు, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది.
అన్న. ఇంకా తగ్గిద్దాం అన్న మనకి సబ్స్క్రైబర్స్ అన్న.
రైట్.
నెక్స్ట్ వెహికల్ మనకి Celerio automatic two thousand sixteen model అన్న.
ఇది only forty seven thousand driven, excellent showroom track condition లో ఉందన్న. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది vehicle. Forty seven thousand genuine reading, automatic car.
అవునా? So guys, ఆటోమేటిక్ వెహికల్ ఇది.
Excellent price ఇస్తాం.
సో కార్ ఇంటీరియర్ చూడొచ్చు. సో కార్ ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
అన్న, లేడీస్ కానీ ఎవరికైనా ఆటోమేటిక్ కార్ బడ్జెట్ లో చూసిన వాళ్ళకి డెఫినెట్ గా ఛాలెంజింగ్ బడ్జెట్ ఇస్తానన్న బండి మాత్రం.
సో గైస్ చూడొచ్చు, రేర్ సీట్లు సో బాగానే ఉన్నాయి. సో
వన్ రూపీ వర్క్ లేదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, forty seven thousand driven genuine.
So ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
అన్న, జస్ట్ మనకి త్రీ పాయింట్ ఫైవ్ అన్న, మన సబ్స్క్రైబర్ ఇంకా తక్కువ చేస్తాం.
సో గైస్ మనకు three point so three point five బడ్జెట్లో వస్తుంది.
Below three point five hundred percent.
ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇది మనకు ఆటోమేటిక్ వెహికల్. ఎవరికైతే ఆటోమేటిక్ కార్ కావాలి, సో మారుతి సెలెరియో కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు.
Less driven vehicle కూడా. Honda City diesel variant two thousand fifteen model అన్న. ఇది వచ్చేసి only eighty five thousand driven genuine showroom track vehicle.
అవునా?
అవును.
ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ హైదరాబాద్ లోనే రాని ఛాలెంజింగ్ ప్రైస్ ఫోర్ పాయింట్ త్రీకి ఇచ్చేస్తున్నాను vehicle.
Four point three.
Definite గా ఫోర్ పాయింట్ త్రీకి ఇస్తాను అన్న.
సో గైస్ ఎవరికైతే హోండా సిటీ కార్ కావాలి, డీజిల్ వెహికల్ కావాలి, మనకు నాలుగు లక్షలు కా- నాలుగు లక్షల కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు. సో మనకు ఫోర్ పాయింట్ త్రీ అంటే చాలా అంటే చాలా మంచి ప్రైస్ అనమాట.
సీట్స్ వస్తాయి వెహికల్ కి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది అన్న. హైవే మీద ఎక్కువ క్రూజ్ చేసిన వాళ్ళకి ఈ బడ్జెట్ లోనే మనకి డీజిల్ ఇంజన్ మైలేజ్ హైవే మీద ట్వంటీ టూ ప్లస్ వస్తుంది అన్న.
ఫోర్టీన్ ఫోర్టీనా
హైవే మీద అన్బిలీవబుల్ మైలేజ్ ఉంటుంది వెహికల్.
మనకు fourteen fifteen model bro?
Fifteen model అన్న వెహికల్.
సో గైస్ రెండు వేల పదిహేను మోడల్ డీజిల్ వెహికల్. సో అరౌండ్ మనకు మైలేజ్ కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ దాకా అయితే మైలేజ్ వస్తుంది.
నా నెక్స్ట్ వెహికల్ వచ్చి స్విఫ్ట్ డిజైర్ అన్న, ట్వంటీ ట్వంటీ మోడల్. మంచి ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తాను. సీల్ టైర్స్ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ ఎల్ఎక్స్ అన్న, షోరూమ్ కండిషన్ లో ఉంది. Only fifty eight thousand driven petrol అన్న.
సో ప్రైస్ బ్రో?
ప్రైస్ వచ్చి ఓన్లీ ఫైవ్ ఫార్టీ అన్న, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంది.
అవును, మోడల్ అది?
మోడల్ వచ్చి టూ థౌసండ్ ట్వంటీ ట్వంటీ అన్న, ఛాలెంజింగ్ ప్రైస్ అన్న. Twenty twenty Swift Dzire only five point four, ఇంకా తగ్గుద్ది.
guys సో గైస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
షోరూమ్ కండిషన్ ఉంది వెహికల్.
ఇప్పుడు చెప్పండి మోడల్ అది.
Model twenty twenty L X I Swift Dzire petrol అన్న, only five point four negotiable అన్న.
అరౌండ్ ఫైవ్ లాక్ బడ్జెట్లో వస్తుంది బ్రో?
డెఫినెట్ గా చేద్దాం, ఫైవ్ ల్యాక్ బడ్జెట్ లో చేద్దాం.
సో గైస్ సో ఎన్ని kilometre driving?
Only fifty eight thousand genuine reading అన్న. Best vehicle, challenging vehicle, Honda Amaze two thousand fifteen model diesel variant అన్న. డీజిల్ వేరియంట్ ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా, only three point three budget అన్న, ఇంకా నెగోషియబుల్ చేస్తా.
Okay so సో గైస్ హోండా అమేజ్ ఇది ఫిఫ్టీన్ మోడల్ డీజిల్ వెహికల్.
diesel బండి.
ఎవరికైతే ఎక్కువ మైలేజ్ కావాలంటే సో దీనికి వెళ్ళొచ్చు. సో త్రీ ల్యాక్ థర్టీ అన్నారు. సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అరౌండ్ మీకు త్రీ ల్యాక్ టెన్ థౌసండ్ అలా రావచ్చు. సో కార్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఎలా ఉంది కండిషన్ కారు?
ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మెయిన్ థింగ్ మైలేజ్ వచ్చి ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇచ్చే కార్. హోండా ఇంజన్ అంటే రిలయబుల్ ఇంజన్ అన్న.
అవును.
డెఫినెట్ గా బాగానే ఉందన్న. ఓన్లీ సీట్ కవర్స్ ఒక్కటి మీకు రిక్వైర్మెంట్ ఉన్నది, అది జస్ట్ త్రీ ఫోర్ థౌసండ్ వరకు, మిగతా అంతా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏసీ వర్కింగ్, ఎవ్రీథింగ్ వర్కింగ్ అన్న.
సో గైస్ చూడొచ్చు. సో రేర్ సీట్లు చాలా అంటే చాలా బాగున్నాయి.
హైదరాబాద్ లో ఉన్నదన్న త్రీ పాయింట్ త్రీ బడ్జెట్ లో హోండా అమేజ్ ఫిఫ్టీన్ మోడల్ diesel అసలు రాదు.
So guys, సో ఎవరికైతే మనకు త్రీ ల్యాక్ బడ్జెట్లో మనకు హోండా సిటీ, త్రీ ల్యాక్ బడ్జెట్లో హోండా అమేజ్ కార్ కావాలంటే దీనికి వెళ్ళొచ్చు.
challenging price ఇస్తున్నాను నేను.
సో కార్ అయితే బాగానే ఉంది.
అన్న, మనకి కస్టమర్స్ ఎయిట్ సీటర్ కారు మంచి ప్రైస్ లో కావాలని అడుగుతారన్న. వాళ్ళకన్నా ఈ వెహికల్ వచ్చి, పైగా recent model, two thousand eighteen model Mahindra Marazzo అన్న. Only ninety thousand driven, genuine reading ఉంది. మంచి రేటుకి ఇస్తున్నాను అన్న బండి మాత్రం ఇది.
ఎంత?
వెహికల్ చూడండి, కండిషన్ కానీ లుక్ కానీ ఎంత క్వాలిటీ ఉందో. టైర్స్ కూడా సీల్ టైర్స్ వేసి ఉన్నాయి అన్న వెహికల్ కి.
అవునా? మోడల్ ఏది bro?
Two thousand eighteen model, registration మాత్రం టూ థౌసండ్ నైన్టీన్ లో అయింది.
అవునా?
ఆ.
So guys, eighteen model. So car అయితే కొత్త కార్ లా కనిపిస్తుంది నాకైతే. ఒక్కసారి ఇంటీరియర్ చూపిస్తే మీకు ఎలా ఉంది అనేది.
అన్న చూడండి అన్న, వెహికల్ సెంట్రల్ ఏసీ ఉంటది, ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉన్నది, ఎవ్రీథింగ్ వర్కింగ్. సీట్ కవర్స్ అయితే బ్లాక్ కలర్ లో లెదర్, మంచి క్వాలిటీ సీట్ కవర్స్ ఉన్నాయన్న. వన్ రూపీ వర్క్ లేదు వెహికల్.
సో గైస్, సో ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మనం రేర్ సీట్లు చూద్దాం. సో రేర్ సీట్లు చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
పైన చూపించన్న, సెంట్రల్ ఏసీ ఉంటది కంప్లీట్ గా.
అవునా?
ఎక్సలెంట్ వెహికల్, మనకి మంచి బడ్జెట్ లో ఇస్తాను.
సో మనకు వెనకాల కూడా సీటింగ్ ఉంటుంది. Total eight seater bro.
Total eight seater వస్తుంది ఇది వెహికల్.
Price bro?
Price వచ్చి only six point two negotiable అన్న.
Six point two negotiable.
Challenging price definite గా.
ఎంత రావచ్చు ప్రైస్, మ్యాక్సిమం ప్రైస్?
మాట్లాడడం సిక్స్ వరకు చేద్దాం అన్న.
సో గైస్, మనకు ఆరు లక్షల బడ్జెట్లో వస్తుంది, ఎయిట్ సీటర్ కారు, అది కూడా ఎయిటీన్ మోడల్ ఇది.
ఇంకేం, Eighteen model, nineteen registered vehicle అన్న.
అవునా?
మరాజో.
సో డీజిల్ కదా
డీజిల్ అన్న.
bro?
అన్న, నెక్స్ట్ గా టాటా Tigor vehicle, five star safety rating vehicle అన్న ఇది. Diesel engine, two thousand nineteen model అన్న.
Nineteen model.
Yes, only eighty thousand driven, nineteen model అన్న. ఎక్సలెంట్ కండిషన్ ఉంది చూడండి, షోరూమ్ కండిషన్ ఉంది వెహికల్. వన్ రూపీ వర్క్ లేదన్న.
సో గైస్, టాటా టిగోర్ ఇది డీజిల్ వెహికల్. చాలా మంది డీజిల్ వెహికల్ కావాలి, లో ప్రైస్ లో కార్ కావాలంటారు కదా, ఇది చాలా తక్కువ ధరలో వస్తుంది. ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
అన్న, మనకి జస్ట్ ఫోర్ పాయింట్ సెవెన్ అన్న, ఇంకా నెగోషియబుల్ చేద్దాం అన్న.
అవునా?
ఆ, మంచి చాలా ఫైనాన్స్ వస్తుందన్న, four point five lakh finance వస్తుంది. Diesel variant, two thousand nineteen model అన్న. అన్న చూడన్న, ఇంటీరియర్ ఎంత బాగుందో, మంచి సీట్ కవర్స్ ఉన్నాయి. ఇంకా టచ్ స్క్రీన్, టచ్ స్క్రీన్ కాదు సారీ, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ లో ఉంది, ఏసీ కంప్లీట్ వర్కింగ్ లో ఉందన్న.
So nineteen model diesel.
Nineteen model diesel variant అన్న, మైలేజ్ ట్వంటీ టూ వస్తుంది.
సో గైస్, ఒకసారి మనం రేర్ సీట్లు చూద్దాం.
బ్యాక్ సైడ్ కూడా చూడండి, మంచి కంఫర్ట్ ఉంటుంది. Main five star safety rated vehicle అన్నది.
సో కార్ అయితే బాగానే ఉంది. సో ఎంత reading?
Only eighty thousand driven అన్న.
అవునా? So four point
Four point seven negotiable అన్న.
సో గైస్, నాలుగు లక్షల డెబ్బై వేలు, ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో కార్ అయితే బాగుంది, వైట్ కలర్లో. డ్యామేజ్ ఉండదా?
హండ్రెడ్ పర్సెంట్ నాన్ యాక్సిడెంట్ అన్న.
సో ఏ క్వాలిటీ కార్స్లో చాలా జెన్యున్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో గైస్, ఈ వెహికల్స్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే ఇందాక మనకు వెహికల్ ప్రైస్ చెప్పారు కదా సాయి, సో దాంతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రిఫర్ చేస్తారు. సో గైస్, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.